అయ్యో రే ఇక్కడికి రారా, అయ్యో తొందరగా రారా రే.
ఏమైంది తనకి?
అయ్యో వీడు ఎక్కడికి వెళ్ళి చచ్చాడో.
ఎక్కడికి వెళ్ళారు?
రే రారా రే, ఏ ఊరికి నిలవకుండా వచ్చి కాపాడరా రే, నన్ను కాపాడరా.
అయ్యయ్యో, ఏమైంది మామయ్య? ఏమైంది మీకు?
వజ్రాసనంలో ఒక ప్రాణాసనం చేద్దాం అనుకున్నాను, చేతులు కాలు చిక్కుకుపోయింది.
ఏమైంది? సూపర్. ఎలా ఇప్పాలి మామ, నూడిల్స్ లాగా ఉందే.
రే రే మెల్లగా రా రే, మెల్లగా రా.
మామయ్య, మీరు ఎక్కడి నుంచి ప్రారంభించారో ఒకసారి ఆలోచించి చెప్పండి.
అది తెలిస్తే నేను ఎందుకు ఇంత కష్టపడబోతున్నాను రే, కాపాడరా రే, తొందరగా ఇప్పరా రే.
ఒక్క నిమిషం వచ్చేస్తాను, వెళ్ళి గూగుల్లో కూడా చూస్తాం మామ.
రే ఎక్కడికి వెళ్తున్నారా రే పాపిస్తాడా, ఇది దయచేసి వచ్చి ఇప్పరా రే, నా వల్ల కావట్లేదు రే.
కొంచెం ఉండండి, ట్రై చేస్తాను.
నన్ను పెట్టుకొని రోలింగ్ ఆడుతున్నావు ఏంట్రా రే, కాపాడరా
అరెరే ఏమైంది?
రే. అక్కడ పక్కన ఉండే వాళ్ళందరూ వస్తున్నారా రే, కాపాడరా నన్ను.
అరెరే ఏం జరుగుతుంది?
లేదు, ఆసనం మారిపోయింది అంతేగా మామ.
ఏంటిది?
యోగాసనంలో కొత్త ఆసనం కనిపెడదాం అనుకున్నాడు, ఆఖరికి ఇలా అయిపోయాడు.
ఒరే రివ్యూ చెప్పకుండా దీన్ని విప్పరా.
కొంచెం హెల్ప్ చేయండి. ఇప్పుడు కాలు విడదీసేయచ్చు.
ఒరే రే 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 చేతులు ఎక్కడ పెడుతున్నారా రే, పక్కన అమ్మాయి ఉందిరా రే. అయ్యో
కాస్త ట్రై చేస్తే దీన్ని విడదీసేయచ్చు.
ఆ బాబానే నన్ను కాపాడాడు.
బాబానా, ముందెక్కడికి వచ్చి కూర్చో మామా, కూర్చోండి.
మెల్లగరా. అయ్యో ప్రాణం పోయినట్టు ఉందిరా స్వామి.
ఇదంతా అవసరమా మీకు?
నువ్వెవరమ్మా?
నాది పక్కిల్లే. బట్టలు వాష్ చేసేప్పుడు సౌండ్ వచ్చిందని నేను ఇక్కడికి వచ్చాను.
నువ్వేం కంగారు పడద్దమ్మా, కొన్ని ప్రయత్నాలు చేస్తే ఇలాగనే అవుతుంది. ఇవన్నీ నాకు మామూలే.
ఎందుకు మామా ఇదంతా మీకు అవసరమా?
నీ పేరేంటమ్మా?
రాధిక,
పిలిస్తే పిలిచిన వెంటనే రావడానికి ఒక మనిషి ఉంటే మంచిదే.
అవునవును, నేను మామయ్య ఇలాంటి ఎక్స్పెరిమెంట్స్ చేసేటప్పుడు సమస్య వస్తే పిలవగానే రావడానికి ఒకళ్ళు ఉండాలి కదా.
మీరు ఇక్కడికి కొత్తగా వచ్చారా ఏంటి?
అవును
ఈ ఇల్లు చాలా సంవత్సరాలుగా లాక్ చేసే ఉంది. పోయిన 1 వీక్ మొత్తం సౌండ్ వస్తూనే ఉండింది. అప్పుడే అర్థమైంది ఎవరో వస్తున్నారని. మీరేనా వచ్చింది?
లేదు లేదు లేదు, మేము రెంట్కి వచ్చామంతే.
ఇంతకీ ఓనర్ ఎవరు? ఇంతవరకు నేను చూసిందే లేదు.
ఒకసారి హరిద్వార్కి యాత్రకి వెళ్ళాను. అక్కడ ఒక స్వామిని కలిశాను. ఆయనే చెప్పాడు ఆయన ఇల్లు ఇక్కడ ఖాళీగా ఉందని. అలాగే ఇక్కడికి వచ్చాం. కొద్ది రోజులకి మేము ఇక్కడే ఉంటాం.
అవునవును, నేను మామయ్య కలిసి యోగా మెడిటేషన్ అని కొన్నాళ్ళ పాటు ఇక్కడే ఉంటాం. ఓ సారీ, ఇంట్రడ్యూస్ చేసుకోలేదు కదా. By the by, I Manoj and this is Pushpangadan. మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
బామ్మగారు ఇంకా.
రాధూ!
సరే, నేను తర్వాత కలుస్తాను.
అలాగే.
అక్కడేం చూస్తున్నావురా? నన్ను తీసుకెళ్ళి లోపల పనిపెట్టరా.
నేనేం వేడుక చూడలేదు.
Oh, river, flow through me. Cool water sparks fly through me. Touch me, tickle me, fear through my valley. Touch me, tickle me, fear through my valley. Kiss my back, spreading me, awake my spirit, blow my flower. Kiss my back, spreading me, awake my spirit, blow my flower.